నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
టీడీపీలోకి భారీగా వలసలు, రెండు వందల మంది టీడీపీలో చేరిక, టీడీపీ గెలిపే ధ్యేయంగా పనిచేయాలి బీవీ పిలుపు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీలో వలసలు కొనసాగుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బీవీ స్వగృహం నందు స్థానిక ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన మాజీ పోలీస్ అధికారి, సినీ నిర్మాత రూపా జగదీష్, గూటుపల్లి మత గురువు పొనకలదిన్నె గ్రామానికి చెందిన గురు సయ్యద్ ఇద్రూస్ బాషా ఖాద్రి, వారి అనుచరులు సుమారు ఐదు వందల మంది ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బీవీ జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా రూపా జగదీష్, గురు సయ్యద్ ఇద్రూస్ బాషా ఖాద్రీలు మాట్లాడుతూ గతంలో టీడీపీ హయాంలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో బీవీ జయనాగేశ్వరరెడ్డి నిర్వహించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ఆకర్షితులై వచ్చే ఎన్నికల్లో టీడీపీ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈరోజు టీడీపీ పార్టీలోకి చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా వీరికి ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బీవీ జయనాగేశ్వరరెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి టీడీపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ పార్టీలోకి చేరిన వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి టీడీపీ కుటుంబ సభ్యులు పార్టీ కొరకు సమిష్టిగా కృషి చేయాలని, అందరూ కష్టపడి రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడును సీఎంగా చేయాలని, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ అత్యధిక మె మెజార్టీతో గెలిపించుకోవాలని ధ్యేయంగా పెట్టుకొని తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకుని రావడమే లక్ష్యంగా పెట్టుకుని పని చేయాలని పిలుపునిచ్చారు.
గోనెగండ్ల మండలం నుంచి, వివిధ గ్రామాల నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకోవడం జరిగింది. కొంతమంది వైసీపీ నుంచి కూడా వచ్చారు. నాగార్జున ఫ్యాన్స్ ఉన్నారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు, నందమూరి వంశ వీరాభిమానులు బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ ఉన్నారు, హీరో రామ్ గారి ఫ్యాన్స్ ఉన్నారు. నర్సప్ప గారు, నారా లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీలో ఇక్కడికి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఫ్యాన్స్ కూడా ఉన్నారు, ఇక్కడికి వచ్చారు తెలుగుదేశం పార్టీలో. ఈరోజు పుచ్చుకోవడం, జగదీష్ గారు, స్వామి గారి ఆధ్వర్యంలో మీరందరూ పార్టీలోకి చేరడం పేరు పేరున మీ అందరూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఇంతవరకు గతంలో కూడా మీడియాకు నేను చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు చాలా మంది యువత పార్టీలో చేరుతున్నారు. యువతకు మెగా డిఎస్సి పేరు మీద మూడు నామాలు పెట్టిన ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తుంటే నోటికాడకు తీసేసినటువంటి ప్రభుత్వం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ముద్దుల మీద ముద్దులు పెట్టి గుద్దుల మీద గుద్దులు అనేక వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీల మీద కూడా పిడిగుద్దులు కురిపించినటువంటి ప్రభుత్వం. విసిగి వేసారిపోయారు ప్రజలందరూ కూడా. రాష్ట్రంలో కానీ మా ఎమ్మిగనూరులో కానీ ఒకటే డిసైడ్ అయిపోయారు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీతో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని స్థాపించాలా. అదేవిధంగా ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించే విధంగా అందరం పోతాం. ఈ రాష్ట్రంలో మీరు చూస్తున్నారు, అన్ని వర్గాలను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని ఐదేళ్లు మన పీకలు నొక్కి రాబోయే రోజుల్లో నీ మీద విరక్తి కలిగి సైకిల్ కు ఎంత స్పీడ్ గా నొక్కుతారంటే ప్రజలందరూ నొక్కడానికి డిసైడ్ అయిపోయినారు. స్పీడ్కి నీ ఫ్యాన్ రెక్కలు విరిగిపోవడం ఖాయం. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కేశవరెడ్డి గారు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, అదే రకంగా ఏ ఆడ కూతురికి అన్యాయం జరిగినా గన్ను కంటే ముందు వస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు మా నియోజకవర్గంలో జరిగిన ఆడపిల్లల మీద అత్యాచారాలు కానీ, అదేవిధంగా ఆస్తులు విధ్వంసాలు కానీ, బీసీలు బడుగు బలహీన మైనారిటీ ఎస్సీ ఎస్టీ విధ్వంసంగా ఆస్తుల్ని కొట్టేయడం కానీ, భూముల్ని కొట్టేయడం కానీ, ఏ సంక్షేమ పథకాన్ని కూడా ఎవరికి అందనీయకుండా ఆఖరికి కరువుతో అల్లాడిపోతుంటే ఒక్క రైతుకు కూడా ఒక్క చుక్క నీటిని కానీ ఒక్క సహాయం కానీ ఒక రూపాయి చేసిన పాపాన పోలేదు. ఈరోజు అన్ని ప్రాంతాల్లో వ్యతిరేకత ఈ యొక్క వైసీపీ జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకోబోతోంది. దీన్ని రానున్న రోజుల్లో మనం అందరం ఈ హుషారు చూస్తున్నాం, నాకు ఆనందం ఉంది. కానీ ఈ హుషారు అనేది మనం అతి విశ్వాసంగా కాకుండా క్షేత్రస్థాయిలో బూత్లో బూత్లో మనం ఎట్లా జాగ్రత్తగా ఉండాలంటే, మళ్ళీ మనం గెలిచి రేపు నేను ఎమ్మెల్యే పత్రం తీసుకునే రోజున, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకునే రోజున ఇక్కడికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ ఒకటే చెప్తున్నా, మనం చాలా అప్రమత్తంగా హుషారుగా సైనికుల్లాగా పనిచేసి తెలుగుదేశం పార్టీని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కూడా మరొకసారి ఈరోజు పార్టీలో చేరి ఇటు జగదీష్ గారు, అదే రకంగా గుంట గుంటుపల్లి స్వామి గారి ఆధ్వర్యంలో చేరినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే రకంగా మా పార్టీలో కూడా ఏ వార్డులు కానీ ఏ గ్రామాల్లో ఉన్న నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళందరితో కూడా మనం సమన్వయం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత అందరి లక్ష్యం ఒకటే, జగన్ని దించాలా, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ సంయుక్త ప్రభుత్వాన్ని స్థాపించాలనే ధ్యాస మనందరం పోవాలా, సైకో పోవాలా, సైకిల్ రావాలా, సైకో సైకిల్ రావాలా.